BSR వార్తలకు స్వాగతం. స్వర్ణకార సంఘం పట్టణ మరియు జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించిన జాగృతి రాష్ట్ర నాయకులు, జిల్లా స్వర్ణకార సంఘం ప్రచార కార్యదర్శి తంగళ్లపల్లి శ్రీకాంత్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో స్వర్ణకార సంఘం పట్టణ మరియు జిల్లా కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో జాగృతి రాష్ట్ర నాయకులు, జిల్లా స్వర్ణకార సంఘం ప్రచార కార్యదర్శి తంగళ్లపల్లి శ్రీకాంత్ మరియు స్వర్ణ ఆల్ ఇండియా CC member Keesari Srikanth మరియు మాజీ పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు దేవేంద్రచారి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ సలహాదారులు వెల్దుర్తి రఘునాథ్ చారి, చొల్లేటి గోవర్ధన్ చారి, వెల్దుర్తి సాయినాథ్, శంకరచారి, జగదీష్ చారి, నరసింహచారి తదితరులు పాల్గొన్నారు.
వల్ల వారి యొక్క సమస్య పరిష్కారానికి అసెంబ్లీలో చర్చించే విధంగా తమ యొక్క చొరవ చూపడం వల్ల ఇది ఇప్పుడు ఈ సమస్యను పరిష్కారం సుగమంగా అవుతుంది. దీని ద్వారా అసెంబ్లీలో చర్చించడం ద్వారా వీరి అమూల్యమైన సందేశం త్వరలో పరిష్కరించడంలో గవర్నమెంట్ చర్య తీసుకొని దీనివల్ల ఒక జీవో ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. దీన్ని పోరాటాలే కాకుండా సమస్య ముఖ్యమైనది అయినప్పుడు దీనికి పోరాటాలు లేకుండానే పరిష్కారం దొరుకుతుందని మేము ఆశిస్తున్నాం. దీనికి మేము స్వర్ణకారులందరం కూడా జాగృతి అధ్యక్షురాలు కవిత గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు జరిగే ఎలాంటి పోరాటాల్లో అయినా మేము పాల్పంచుకుంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గారు పర్యటనలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా పట్టణానికి విచ్చేసిన సందర్భంగా వారికి ఘనస్వాగతం పలుకుతూ స్వర్ణకార వీధి గుండా పలు షాపులను సందర్శిస్తూ స్వర్ణకారుల యొక్క అనేకమైనటువంటి సమస్యలను వారు స్వర్ణకారులు వివరిస్తుంటే వారు తదేకంగా వాటిని ఆలకించి అర్థం చేసుకొని ముందుకు సాగుతూ స్వర్ణకార వృత్తి యొక్క పూర్తి అవగాహన కల్పించుకొని మా యొక్క సమస్యలు అన్ని సమస్యలు విన్న తర్వాత కవిత గారు మాట్లాడుతూ స్వర్ణకారులు చేస్తున్నటువంటి పని చాలా సున్నితమైనది, చాలా గౌరవప్రదమైనది. ఇటువంటి వృత్తి పని చేసేవారంటే ఎంతో పెట్టి పుట్టి ఉండాలి. ఇటువంటి వారికి సంఘంలో అత్యంత గౌరవ మర్యాదలు దక్కాలి. కానీ బంగారు తెలంగాణ అనే సాధించుకున్న తెలంగాణలో బంగారం పనిచేసే స్వర్ణకారులకు మాత్రం నిలువ నీడ లేకుండా ఆత్మహత్యలే శరణ్యంగా సాగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వాలు స్వర్ణకారులందరికీ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా స్వర్ణకారులకు బ్యాంకులు రుణాలు అందించి వాళ్ళని ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. తర్వాత ఆరోగ్యరీత్యా స్వర్ణకారులు చాలా సూక్ష్మ కళాకారులు చేస్తుంటారు కాబట్టి వారికి అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. ఈ సందర్భంగా ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి స్వర్ణకారులు కార్పొరేట్ హాస్పిటల్లో పోయి ఎక్కువ పెట్టుబడులు పెట్టి ఆరోగ్యం సంబంధించిన పరీక్షలు చేసుకోకుండా ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. కాబట్టి గవర్నమెంట్ స్పందించి ఈఎస్ఐ లాగా స్వర్ణకారులకు కూడా ఉచిత ఆరోగ్య సదుపాయం కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ స్వర్ణకార వృత్తి చేస్తూ మొట్టమొదటిసారి స్వర్ణకారుల యొక్క సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించడానికి కారణమైనటువంటి ముఖ్యమైన కవితక్క గారు భువనగిరికి రావడం వల్లనే ఇది సాధ్యమైంది. కాబట్టి ఈ సందర్భంగా కవిత గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. గత వారం రోజుల కింద జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు మా స్వర్ణకార సంఘ పట్టణ సంఘానికి ఘన స్వాగతం పలుకుతూ వారికి మా సమస్యలు తెలియజేశాము. ముఖ్యంగా చూస్తుంటే ఆకాశానికి అందుకుంటున్న ధరని ఆశ్చర్యపడవలసి వస్తుంది. పనులు లేక చాలా ఇబ్బందికి గురవుతున్న స్వర్ణకారులు వారికి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు మరియు ఈ మార్వాడి వ్యవస్థ కానివ్వండి, ఈ పాన్ బ్రోకర్లు కానివ్వండి పేరుతో ప్రజలని మోసపెట్టి మభ్యపెట్టి బంగారాన్ని వాళ్ళని దోపిడీగా చేస్తున్నారు. ప్రభుత్వం గ్రహించి ఈ మార్వాడి వ్యవస్థని తొలగించాలని అక్కగారికి తెలియజేశాము. మరి అంతేకాకుండా మాకు పెన్షన్స్ కానివ్వండి, విద్యార్థులకు చదివించని పరిస్థితిలో స్కాలర్షిప్లు కానివ్వండి, స్వర్ణకారులకు ప్రత్యేకమైన ప్యాకేజ్ పెట్టి, విశ్వకర్మకు ప్రత్యేక ప్యాకేజ్ పెట్టి గవర్నమెంట్ గుర్తించాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
జై స్వర్ణకార. మిత్రులారా నమస్కారం. కవితక్క అడుగు అసెంబ్లీలో మన ప్రస్తావన మొదలైంది. మన సమస్య పరిష్కారానికి ప్రభుత్వం దృష్టి తీసుకుపోవడానికి ఆస్కారం స్టార్ట్ అయింది. సో కవితక్క గారు జనంబాట కార్యక్రమంలో భాగంగా భువనగిరికి వచ్చి భువనగిరిలో మన స్వర్ణకార వీధిలో తిరిగి స్వర్ణకారులు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని వాటి మీద ఆమె విపరీతంగా స్పందించి ఈ స్వర్ణకారులు ఎంతో పవిత్రమైనటువంటి స్వర్ణకార వృత్తి చేపట్టినటువంటి ఈ స్వర్ణకారులు ఇన్ని ఇబ్బందులు ఎదురవుతున్నారని తెలుసుకొని ఆవేదన చెంది తనకు అధికారం అంటూ వస్తే ఫస్ట్ ఫైల్ మీద సంతకం పెట్టే అధికారం ఉంటే పుస్తమంటలు స్వర్ణకారులు చేయాలనే జీవోను తీసుకొచ్చి వారికి ఉపాధి కల్పించి వారి యొక్క శ్రమను ఎవరు దోపిడీ చేయకుండా నేను చూస్తానని హామీ ఇచ్చిన సందర్భంగా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఆమె పర్యటన స్పందించి రామగుండం ఎమ్మెల్యే గారు ఠాకూర్ గారు అక్కడ స్వర్ణకారులకు కూడా అక్కడ సమస్యలను తెలుసుకొని అసెంబ్లీలో అధికార పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే గారు స్పందించి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి స్వర్ణకారులు 50 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళంతా చిన్న చిన్న వస్తువులు తయారు చేసి కంటి చూపు పోతున్న నేపథ్యంలో వారికి పెన్షన్ ఇవ్వాలి, వారికి ఉపాధి కల్పించాలి. బెంగాలీ, అస్సాం, ఢిల్లీ ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి కార్మికులతో వాళ్ళు ఉపాధి కోల్పోతున్నారు, వాళ్ళ పనికి భద్రత కల్పించాలని చెప్పి ఎన్నో విషయాలు ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చినటువంటి ఠాకూర్ ఎమ్మెల్యే గారికి వారికి కూడా ప్రత్యేకమైన
జై విశ్వకర్మ, జై స్వర్ణకార,
జై విశ్వకర్మ, జై స్వర్ణకార.
మొన్న 24వ తారీఖు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలైన కల్వకుంట్ల కవితక్క గారు మన భువనగిరి పట్టణం స్వర్ణకార సంఘానికి విచ్చేయడం జరిగింది. విచ్చేసిన సందర్భంలో మన స్వర్ణకార వీధి నుంచి ఆమె నడుచుకుంటూ వస్తూ మన ప్రతి స్వర్ణకార ప్రతి షాప్లోకి వెళ్ళి వాళ్ళ సాధ బాధకాలు తెలుసుకొని ఆ తర్వాత ఒక షాప్లో కూర్చొని కుల వృత్తులకు సంబంధించి వాళ్ళ బాధలు ఏంటివి, వాళ్ళ ఉన్న సమస్యలు ఏంటివి తెలుసుకుంటూ కుల వృత్తి కూడా కొంచెం మా వృత్తి కూడా కొంచెం పని చేసుకుంటూ మా బాధలన్నీ అరుచుకోవడం జరిగింది. అనంతరం మేము మా సమస్యలు, స్వర్ణకారులకు ఉన్న సమస్యలు 272 జీవో కానీ, మన దొంగ బంగారం కేసుల విషయంలో కానీ, అలాగే కార్పొరేషన్ విషయంలో కానీ, స్వర్ణకారులు ఎదుర్కొన్న అనేక సమస్యలు, 50 ఏళ్ళ పింఛన్లు కానీ ఆమెకి వివరించడం జరిగింది. అలాగే దాంట్లో ప్రధాన అంశంగా పుస్తమెట్టలు, కనీసం పుస్తమెట్టలైనా స్వర్ణకారులు చేస్తే దాని నుంచి వేరే పని వస్తుందని చెప్పి కనీసం పుస్తమెట్టలైనా మాకు అవకాశం కలిగించండి అని చెప్పేసి అనేక సందర్భంలో చెప్పినప్పటికీ మన కవిత ముంగట చెప్పడంతో ఆమె తక్షణమే స్పందించి ఆమె మాట్లాడుతూ కుల వృత్తుల దాని గురించి స్వర్ణకారులు చేసే పని చాలా అమూల్యమైనది. వారి చేతితో పుస్తమెట్టలు చేసుకుంటే చాలా మాంగళ్యాలు గట్టిగా ఉంటాయి అని చెప్పేసి, అలాగే వాళ్ళు ఒక పద్ధతి ప్రకారంగా తిథి నక్షత్రం చూసుకొని చేయడంతో చాలా సంసారాలు బాగుంటాయని చెప్పేసి, కుటుంబాలు బాగుంటాయని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. అలాగే ఈ పుస్తమెట్టల విషయంలో తాను ఎంబడే స్పందించి, నేను ఇట్లా నా జీవో పాస్ అయ్యే విషయంలో నాకు ఆ అధికారం వస్తే, నేను అధికారంలోకి వచ్చినప్పుడు ఆ ఒక సంతకం విలువ అంటే నేను పెట్టే స్థితిలో ఉంటే ఖచ్చితంగా పుస్తే మెట్టలు కార్పొరేట్ వ్యవస్థలో షోరూమ్లలో ఏ అమ్మకుండా ఖచ్చితంగా స్వర్ణకారులు మాత్రమే చేయేటట్టు జీవో తెస్తారని చెప్పేసి వాళ్ళు తొలి సంతకం దాని మీద.
జై విశ్వకర్మ, జై జై స్వర్ణకార. తెలంగాణ రాష్ట్ర పర్యటనలో మన కల్వకుంట్ల కవిత జాగృతి అధ్యక్షురాలు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ స్వర్ణకార సంఘ వీధికి రావడం జరిగింది. వీధిలో భాగంగా మనం వారికి పూలతో సత్కరించి, శాలువాలతో సత్కరించి మనం మా షాప్కు తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క స్వర్ణకారుడిని ప్రతి ఒక్క షాపుకు వెళ్ళి మనం స్పందించడం జరిగింది. అదేవిధంగా మా సొంత షాపులో కూర్చొని కూడా వారికి పని మీద అవగాహన ఎంత ఉన్నదని చెప్పి పనిని అవగాహన చూపించడం జరిగింది. పని కోసం పూర్తి అవగాహన తెలుసుకొని మాకు వివరించడం కూడా జరిగింది. వారు పని చూసిన తర్వాత కూడా స్వర్ణకారులు మరి బాధ వ్యక్తం చేశారు. ఆ నుంచి స్వర్ణకార పట్టణ స్వర్ణకార సంఘములో కూడా తీసుకురావడం జరిగింది. మేడంతోని ప్రెస్ మీట్ పెట్టి మరి మా యొక్క స్వర్ణకారుల యొక్క బాధలను పూర్తిగా వివరించడం జరిగింది. వివరించడం అంటే దొంగ బంగారం కేసులో డైరెక్ట్ పోలీసు జీపు వచ్చి స్వర్ణకారుని ముందలింగి దొంగ ఏ షాపు చూపిస్తే అదే షాపు తీసుకొచ్చి యజమాని తీసుకుపోయి కూడా ఆ దొంగని ఆ యజమాని ముందల కొట్టడం జరుగుతుంది. అందుకే యజమాని భయపడి కూడా అది ఒప్పుకోవడం జరిగింది. అది లేని సమయంలో కూడా భార్య మీద పుసలాడు కానీ ఏదో ఒక వస్తువు దాన్ని అమ్మి ఆ పోలీసు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అటువంటి కార్యక్రమాలలో ఎన్నోసార్లు నేను ఇప్పుడే కూడా జరిగింది. అదేవిధంగా మరి స్వర్ణకారులు రాను రాను జీవనోపాధి కోల్పోవడం జరుగుతుంది. దేనికై అంటే మరి మారవడి వ్యవస్థ, జ్యువెలరీ షాప్. మరి ఏం దశాలంటే జ్యువెలరీ షాప్ వాళ్ళు కూడా పుస్తమట్టలు కూడా ఏది ఇడిపోయకుండా ప్రతి ఒక్క వస్తువు కూడా జ్యువెలరీ షాప్లో అమ్మడం జరుగుతుంది. దాన్ని కొన్ని స్వర్ణకారులు తృప్తి కోల్పోయి జీవనోపాధి కోల్పోయి వేలాది ఆత్మహత్యలు చేయడం జరుగుతుంది. మరి ఎలాగంటే ఇవన్నీ వివరించి మేడం చెప్పాము. మేడం ఒకటేసారి చెప్పారు, నేను కంపల్సరీగా 2029లో నేను ఫస్ట్ సీఎం అయితే ఫస్ట్ సంతకము జ్యువెలరీ షాపులో పుస్తలు అమ్మకుండా స్వర్ణకారులే పుస్తలు చేయాలని కూడా వాడు వివరించి చెప్పారు. దానికి స్వర్ణకారులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా హర్షాద్వేగంగా చెప్పారు. స్వర్ణకారులు ఇప్పటికీ చాలా తృప్తి చెందడం జరుగుతుంది. అలాగే 24వ తారీఖు ఈ ప్రెస్ మీట్ జరిగింది. 29 తారీఖు నిన్న మరియు అసెంబ్లీలలో కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు కూడా ఇదే ఎలాగే కవిత గారు ఎలాగే చెప్పారో అలాగనే ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. దానికి స్వర్ణకారులు ఇంకా ఆనందం వ్యక్తం చేసి స్వర్ణకారులు మేడంతోనే ఎసంటి సమస్య అయినా అనేది మేడంతో జరుగుతుందని చెప్పి కూడా మనకు ఎన్నో మెసేజ్లు రావడం జరిగింది. అమ్మగారు నీకు మా స్వర్ణకార సంఘం తరఫున నీకు అసాధ్య కోటి వందలు చెబుతున్నాను. దీన్ని తప్పకుండా మీరు ఎలాగైతే స్వర్ణకారుల ముందు ఎలాంటి ఒప్పుకున్నారో అసంటి షరతులను ముందుంచి మా స్వర్ణకార సంఘ సభ్యులను కాపాడాలని కోరుకుంటాను. శతకోటి వందనాలు మేడం గారిని.
అందరికీ నమస్కారం. మొన్న డిసెంబర్ 24వ తారీఖున తెలంగాణ జాగృతి కవితక్క గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి జనంబాట కార్యక్రమానికి కల్వకుంట్ల కవితక్క గారు విచ్చేశారు. ఈ సందర్భంగా యాదాద్రి జిల్లా స్వర్ణకార సంఘం మరియు పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో స్వర్ణకారుల యొక్క సమస్యలు తెలుసుకోవడానికి కవితక్క గారు యాదాద్రి జిల్లాకు విచ్చేశారు. దీనిలో భాగంగా స్వర్ణకార వీధిలో ఉన్నటువంటి ప్రతి షాప్ని తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి స్వర్ణకారుల యొక్క సమస్యలను తెలుసుకుంటూ వారి దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా పలకరించి వాళ్ళ కుటుంబ సమస్యలే కానివ్వండి, వాళ్ళ వృత్తిపరంగా ఉన్నటువంటి సమస్యలే కానివ్వండి, స్వయంగా తనే అక్కడికి వెళ్ళి ప్రతి స్వర్ణకారుని దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి కష్ట సుఖాలు ఏంది, వాళ్ళకు ఉన్నటువంటి నష్టాలు ఏంది అనేది ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి తెలుసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా అక్కగారు నిర్వహించినటువంటి స్వర్ణకారులతో సమావేశంలో స్వర్ణకారుల సమస్యల్లో ముఖ్యంగా బంగారానికి సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. దాంట్లో ఏంటంటే స్వర్ణకారులు మెయిన్గా దొంగ బంగారం అనేటువంటి ఒక కేసులో అనవసరంగా వాళ్ళకి ఎటువంటి సంబంధం లేకున్నా కూడా వేరే వ్యక్తి, దొంగతనం చేసినటువంటి వ్యక్తి వచ్చి స్వర్ణకారుల దగ్గరికి వచ్చి వాళ్ళ పేరు చూపెడితే ఈరోజు పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి సందర్భాన్ని వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. అదేవిధంగా మెయిన్గా ఆత్మహత్యలు అనేటువంటి సమస్య కూడా స్వర్ణకారులు ఎదుర్కొంటున్నారని అక్కగారి దృష్టికి తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ఏంది? వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, వాళ్ళకు ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళకు ఉన్నటువంటి పిల్లల యొక్కటువంటి చదువులకు సంబంధించిన సమస్యలు ఏంటంటే వాళ్ళకి సరైనటువంటి వృత్తి లేకపోవడం వల్ల. ఈ వృత్తి అనేది ఎందుకు లేదు అనేది అక్కగారు వివరించడం జరిగింది. ఈరోజు మార్వాడి వ్యవస్థ అనేది రావడం వల్ల, వృత్తి లేకపోవడం వల్ల ఈరోజు స్వర్ణకారులకి వృత్తి లేనటువంటి పరిస్థితి, పని లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దీనిలో భాగంగా అక్కగారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది స్వర్ణకారులటువంటి సమావేశంలో. స్టేట్మెంట్ ఏంటంటే, పుస్తమెట్టలు అంటే పుస్తమెట్టలకు ఉన్నటువంటి విలువను ఒక ఆడబిడ్డ ఆ పుస్తమెట్టలకు ఉన్నటువంటి విలువను ఆ విలువను తెలుసుకొని ఆ విలువ ద్వారా వాళ్ళకు ఒక మాట ఇవ్వడం అనేది జరిగింది స్వర్ణకారులకు. ఖచ్చితంగా అక్కగారు ఒకవేళ అదృష్టం బాగుండి అధికారం కనుక సంతకం పెట్టేటువంటి అవసరం ఏర్పడితే ఖచ్చితంగా స్వర్ణకారులకి పుస్తమెట్టలు ఖచ్చితంగా స్వర్ణకారునికి చేయాలి, వాళ్ళకే ఇవ్వాలి. వాళ్ళు బయట ఎక్కడ కూడా మార్వాడి వ్యవస్థల దగ్గర, షాపుల దగ్గరికి వెళ్ళి చేర్చుకోకుండా ఖచ్చితంగా స్వర్ణకారులే చేయాలనేటువంటి ఒక ఫైల్ పైన సంతకం నేను అక్కగారు పెడతా అని చెప్పేసి స్వర్ణకారుల సమావేశంలో తెలపడం జరిగింది. అదే విషయాన్ని ఒక 4-5 రోజులు అన్నటువంటి గ్యాప్లనే అసెంబ్లీ సమావేశాలు నిన్న మొన్న స్టార్ట్ అయినాయి. ఆ అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే మన స్వర్ణకారులకు సంబంధించి, విశ్వబ్రాహ్మణులకు సంబంధించి సమస్యను ఆ సమావేశంలో తెలపడం జరిగింది. కారణం ఏంది? అక్క 24వ తారీఖు వచ్చింది, మాట్లాడింది. మాట్లాడినటువంటి విషయాన్ని వాళ్ళు ఖచ్చితంగా ఇది స్వర్ణకారులు ఇంతటితో ఊరుకునేది ఉండదు, ఖచ్చితంగా వాళ్ళు ఉద్యమిస్తారు, ఖచ్చితంగా ఎంతకైనా తెగిస్తారు స్వర్ణకారులు. ఎందుకంటే వాళ్ళు రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి రాబోయే కాలంలో వాళ్ళకున్న పిల్లలకు కూడా ఇదే పరిస్థితి రాకుండా ఉండడానికి ఉద్యమించడానికైనా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి స్వర్ణకారులు అక్కగారికి చెప్పడం జరిగింది. అదే విషయాన్ని అక్కగారు చాలా ఫైట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. అసెంబ్లీలో ఆ విషయాన్ని చెప్పిన తర్వాత మేము చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే ఒక స్వర్ణకారుని యొక్క బాధని అక్కగారు తెలుసుకొని ఆ విషయాన్ని జనాలకు అర్థమయ్యేటట్టు, గవర్నమెంట్కి అర్థమయ్యేటట్టు వాళ్ళకి తెలపడం, వాళ్ళు కూడా అసెంబ్లీ సమావేశంలో ఒక చర్చకు అనేది జరగడం అనేది జరిగింది. కావున ఖచ్చితంగా ఇట్టి విషయాన్ని ఒక చర్చతోనే ఆగకుండా, చర్చతోనే ఏదో ఇది ఈరోజు మాట్లాడినాం అయిపోయింది అనేటువంటి విషయమే కాకుండా ఖచ్చితంగా పక్క రాష్ట్రాల్లో, కొన్ని రాష్ట్రాల్లో స్వర్ణకారులకు సంబంధించి పుస్తమెట్టలు ఖచ్చితంగా స్వర్ణకారం దగ్గరనే చేయాలి అనేటువంటి జీవోని ఏదైతే తీసుకొచ్చిర్రో అట్లనే తెలంగాణలో కూడా ఖచ్చితంగా ఒక చర్చతో ముగించడమే కాకుండా ఖచ్చితంగా మాట్లాడినటువంటి విషయాన్ని ఇప్పుడున్న గవర్నమెంట్ ఖచ్చితంగా దాన్ని జీవో పాస్ చేసి దానికి సంబంధించినటువంటి ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి మా స్వర్ణకారులకి వృత్తిని ఏర్పాటు పర్మనెంట్గా మాకే కానివ్వండి, మా పిల్లలకే కానివ్వండి, ఆ స్వర్ణకార వృత్తిని కాపాడుకునే విధంగా ఆ జీవోని పాస్ చేయాలని చెప్పేసి మేము అక్కగారి ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే, ఏదో స్వర్ణకారులు ఏదో చేసుకుంటారు, పని చేసుకుంటారు, అయిపోతుందని అంతటితోనే కాకుండా ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా జరిగినటువంటి విషయము తెలంగాణ రాష్ట్రంలో చాలా హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే అంత ఆషామాషి అయినటువంటి విషయం ఏం కాదు ఇది. ఎందుకంటే రాను రాను స్వర్ణకారుల పరిస్థితి రోడ్డు మీదకి ఎక్కి వాళ్ళు దుర్భరమైనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉంటారు అన్న ఉద్దేశంతో అక్కగారు స్పష్టంగా వాళ్ళకు అర్థమయ్యే రీతిలో చెప్పడం జరిగింది. ఇంకో విషయము, స్వర్ణకారులు చాలా సూక్ష్మమైనటువంటి పని కలిగినటువంటి వ్యక్తులు. వాళ్లకు ఆ సూక్ష్మమైనటువంటి పని ఒక 60 ఏళ్ళు నిండిన తర్వాత వాళ్ళు ఒక ఆర్థిక పరిస్థితుల భారంతో వాళ్ళు చాలా రకాలైనటువంటి ఆత్మహత్యలు చేస్తారు. కావున ఇంకో విషయాన్ని ఖచ్చితంగా పెన్షన్ అనేటువంటిది కూడా ఒకటి ఖచ్చితంగా శాసనసభలో ఖచ్చితంగా సమావేశంలో అది కూడా ఒకటి మాట్లాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు చెప్పినటువంటి విషయాన్ని ఒకవేళ అక్కగారు ఇది జీవో పాస్ చేయడాక కొట్లాడుతా, ఈ జీవో పాస్ చేసేంత వరకు ఖచ్చితంగా మీరు ఉద్యమించడానికి రెడీగా ఉన్నారు. కావున అక్కగారు ఎంపడి మేము ఉండి ఖచ్చితంగా ఈ స్వర్ణకారులకు సంబంధించి జీవోను కూడా తీసుకొచ్చేంత వరకు మా స్వర్ణకారులు కూడా ఖచ్చితంగా అక్కగారు ఎంబడి ఉండి ఖచ్చితంగా జీవోను తీసుకొచ్చేంత వరకు మేము పోట్లాడతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై స్వర్ణకార, జై స్వర్ణకార.